హాయ్ ఫ్రెండ్స్, పరక పండ్లకు వచ్చారు చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక్కసేపులో వీడియో వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, పరిక పండ్ల కోసం వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, మీకు parika pandlu చూపిస్తాం. ఓకే, చూస్తూ ఉండండి, parika pandlu చూపిస్తాం. విలేజ్లలో parika pandlu అంటే చాలా ఫేమస్. సిటీ వాళ్ళకి ఎవరికి తెలియదు అవి ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి, అవి అసలు తింటారా తినరా అనేది కూడా తెలియదు ఫ్రెండ్స్. మీకు ఈరోజు చూపిస్తా అవి ఎలా ఉంటాయి, చెట్లు ఎలా ఉంటాయి, ఎక్కడ దొరుకుతాయి అనేది చూస్తూ ఉండండి. మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాము చెట్ల దగ్గరికి. ఇప్పుడు అడవిలోనే ఉన్నాం. మా బాయ్స్ పోతా ఉన్నారు చూడండి ముందు ముందు, ఎందుకంటే దొరికితే టక్క టక్క తినొచ్చు అని చెప్పి. చూడండి, ఒకటి ఇటు వెళ్ళిండు, ఒకటి అటు వెళ్ళిండు. అక్కడ చెట్టు ఉన్నట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్, అదే పరక పండ్ల చెట్టు. దానికి కాయలు ఉన్నాయో లేవో, మరి పండ్లు అయినాయో లేవో చూద్దాం. పండ్లు ఉన్నాయారా? తింటూనే ఉన్నాడు ఏరుకొని. ఏరా కాయలే ఉన్నాయి కదా, పండ్లు లేనట్టున్నాయి.
ఇంకో అన్న.
అవి కొన్ని కొన్ని ఉన్నాయిరా, ఇంకా పండలే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇవి చూడండి, కాయలు కాయలు మాత్రమే ఉన్నాయి, పండ్లు పండ్లే. పండ్లు కూడా ఉన్నాయి, పైన ఉన్నాయి. అరే చూడరా, పైన ఉన్నాయి అక్కడ
ఇక్కడ పండవని
ఇక్కడ ఉన్నాయి. అరే కర్ర పెట్టి కొట్టరా, అరే కర్ర పెట్టి కొట్టరా, పడతాయి. మన చేతులకి అందే అంత లేవు, చాలా దూరం ఉన్నాయి పైకి.
ఏ చదువు
ఆ కొట్టురా అంటే అడుగు కొట్టిండాడు.
ఎటు కొట్టాలి? ఇటు కొట్టాలా?
చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ బాగున్నాయి. చూడండి, ఇంక ఇంకా పక్కేమంటే చెట్లు ఉన్నాయో చూడండి. పైన ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా పైన.
మేరా మీ చోట
అరే మీ చేనుకెళ్ళి ఉన్నాయి అన్నావు కదా,
ఉన్నాయి,
ఉన్నాయా? పో అటు పోదాం మరి.
అటు కూడా బాగున్నాయి.
దీనికి ఒక్కడనే చూడరా, దానికి ఉన్నాయి కర్ర.
అదే మరి నేను
అరే కర్ర పట్టురా, ఒక పెద్ద బారు కర్ర పట్టుకుంటూ కొట్టు.
నీకందా బే కంట్రీ లేకుండా
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేట.
కొత్త ముందు
మరి వాగు దగ్గరకు వచ్చినావారా? వాగు కూడా ఉన్నాయి కదా పక్కేమంటే, పక్కేమంటే వాగు కూడా ఉన్నది ఫ్రెండ్స్.
చూడరా, నేను ఎక్కదాను ఇది కావా? ఇది చూడండి ఫ్రెండ్స్ కాయలు.
అవును,
ఏరే చెట్టుకు పోతున్నా ఫ్రెండ్స్.
ఈ చెట్టు కాడ కాయలు చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ పైన ఉన్నాయి, మనకి దొరకడం లేదు. కింద ఉన్న చెట్లు ఉంటాయి, అటు కూడా పోయి చూసేద్దాం.
సులిగా లే.
అరే ఎవరి కాయలు ఏ కొట్టుడు కాదురా, కింద పడితే ఏరుకోడరా, ఎవరిని దొరుకుతావా అంటే.
అయ్యి నాకే, నేను కొట్టుకున్నా నేనే తినాలి, నువ్వు కాదు.
రా
పోరగాళ్ళు కూడా పెట్టుకుంటారు కాయలు కాడ,
నువ్వు జరుగురా.
ఏ
ఏయ్ ఓ
ఎవరి కాయలు ఆనియరా రే,
నువ్వు ఇంత పడపోతే
కాయలు కాడ కొట్టుకుంటారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. ఎవడు కొట్టిన వానికేనాట.
కొట్రా
అరే
చెట్టు అంతా రాకు ఉంటారా చెట్టు?
చెట్టు మొత్తం కొడతట్టురా మళ్ళా మళ్ళీ మనం దొరకొద్దా?
సీసా పలక సీసా.
వద్దు పాపం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సీసా పలక కొట్టింది నీడు కోపంతో.
సీసా ఎందుకు పగలగొడతావురా? సీసాలు పగలగొట్టొద్దు, ఏం పగలగొట్టొద్దురా.
కరువు పడ్డాయి ఫ్రెండ్స్, మా విలేజ్ కూరగాయలు తింటారు ఫ్రెండ్స్.
ఎటు పోదాం?
అటే ఇక
ఎటు
ఇంకో చెట్టు ఫ్రెండ్స్,
అదే చెట్టు రైరు
బూతులు మాట్లాడకురా నువ్వు. మాట మాట్లాడితే బూతులే మాట్లాడతాను.
అది చాలా కంట్రీ.
చాలా కంత్రి. అరే ఆడున్నాయి కదా కొట్టురా అంటే ఏం కొట్టినవురా కాయలు?
ఎవరికి దొరికినా అనే అన్న
ఎవరికి దొరికినాయి వానే కొట్టుకోని కొట్టుకోరా కొట్టుకోని.
కొట్టుకోనరా.
ఇదేందిరా ఇంత గట్టిగా ఉన్నది? అరే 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 రే ఉంచారే నాకు కూడా. అరే ఇరిగింది, ఇది ఇరిగిపోయిందిరా, కర్రే ఇరిగిపోయిందిరా.
రే రే అన్న చూడ ముందు
ఏయిరా ఒక్కడి పనిలేదారా?
ఏందిరా ఎవరికి దొరుకుతా అంటే
కొట్టినోడు పోయింది ఇక, ఎవరిని దొరుకుతా వాటికేనారా?
అవును
నాకు ఉంచరారా ఇక.
ఆగు ఏద్దాం, అసలు దొరకట్టే కాదు.
అన్న, నువ్వు కొట్టుకొని మేము కొడతాను, నువ్వు కూడా ఏరుకో.
బాగా వేరే చెట్టు కాడికి పోదాం బారిగా.
ఇంకా అన్నయ్య అమ్మ నీకు ఇంకా అన్నయ్య పా.
లేవా?
నాకు ఇంకా గుద్దామని ఉన్నా.
ఇదేనా?
ఇదే ఇదే
తక్కువ లేదు కదా. ఓకే
ఇంకా పోనీ అన్న, ఇంకా పోనీ
చూడండి,
ఎందుకు ఫ్రెండ్స్, ఇది ఇంకో చెట్టు చూడండి.
ఒక్కొక్కటి.
ఇగో మా బాయ్స్ వచ్చిండ్రు ఆల్రెడీ, తింటూనే ఉన్నారు. దీనికి బాగున్నాయి ఫ్రెండ్స్ కాయలు చూడండి.
టేస్ట్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ కూరలు కోసుకుంటారు ఫ్రెండ్స్, తొందరగా కోసుకోకపోతే చికాకు.
ఎట్లున్నాయి రా టేస్ట్? బాగున్నాయి. దానికంటే ఇవి బాగున్నాయి టేస్ట్.
బాగున్నాయి బాగున్నాయి అన్న.
కొమ్మకున్నారా బాగా.
ఆ తిట్టి నేను అడిగిపోయాను ఫ్రెండ్స్ బండి కాడికి.
తిట్టినావా? ఏం తిట్టినావు రా అని
కాయలు కోసుకుంటాను అన్న.
రారా.
చాలా ఏం చూపిద్దాం మరి. ఈ అమ్మాయి బుడ్డే అన్న.
ఒక్కున్నారు
ముందుకు పోతే అలానే పడుతుంది.
ఆ కళ్ళు సత్యపోతా కూర్చుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వీడియోలో పల్లెటూర్లలో దొరికే ఏ పనులను అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్లో తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు మీకు అలాంటి వీడియోనే చేస్తా. మీరు ఏ పనులను చూడాలనుకుంటున్నారో ఆ పనులనే చూపిస్తా. Okay, bye friends. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.